NAMASKRUTHI YouTube ఛానల్కి స్వాగతం చెప్తూ NAMASKRUTHI YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయవలసిందిగా కోరుతున్నాం. అందరికీ నమస్కారం. ఇప్పుడు గొప్పనైనటువంటి మహాకవి జాషువా రాసిన గబ్బిలం అనే కావ్యంలో నుంచి ఒక మహోన్నతమైనటువంటి ఒక పద్యాన్ని మీ ముందుంచదలిచాను. అది మనిషి జీవితానికి ఒక అర్థం, పరమార్థాన్ని అందించే సందేశాత్మకమైనటువంటి ఒక తాత్విక వైరాగ్యపూర్వకమైనటువంటి నేపథ్యంతో కూడినటువంటి అర్థం, పరమార్థం ఈ పద్యంలో మనకు కనిపిస్తుంది. అసలు మానవ జీవితం ఇది అని చెప్పకనే చెబుతుంది ఈ పద్యం. ఏం పద్యం అది? అందరికీ తెలిసినదే. ఇచ్చోటనే ఇచ్చోటనే సత్కవీంద్రుని కమ్మని కలము, సత్కవీంద్రుని కమ్మని కలము నిప్పులలోన కరగిపోయే. ఇచ్చోటనే భూలేలు రాజన్యుల అధికార ముద్రికల్ అంతరించే. ఇచ్చోటనే లేత ఇల్లాలి నల్ల పూసల సౌరు, నల్ల పూసల సౌరు గంగలో కలసిపోయే. ఇచ్చోటనే ఎట్టి పేరెన్ని కల్గనుగొను చిత్రలేఖకుని కుంచియు నశించే. ఇది పిశాచులతో నిటలేక్షనుండు గజ్జ కదిలించి ఆడు రంగస్థలం ఇది. ఇది మరణదూత, ఇది మరణదూత. తీక్షణమౌ దృష్టులలయ అవని పాలించు, అవని పాలించు భస్మసింహాసనంబు. ఆ ఆ ఆ ఆ.